వెల్కమ్ న్యూస్ అనకాపల్లి చేయూత సభలో ప్రసంగించిన అమర్ అందరి తలరాతలు దేవుడు రాస్తాడు నా తలరాత జగన్ రాస్తారు ముఖ్యమంత్రి ఆదేశిస్తే ఈసారి ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉమ్మడి విశాఖ జిల్లాలో పదిహేను నియోజకవర్గాలు గెలిపించేందుకు కృషి చేస్తాను నాకు భవిష్యత్తు స్థాయి హోదా ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి జీవితాంతం రుణపడి ఉంటానని అమర్ అన్నారు అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించిన తర్వాత చాలా మంది అడిగారు చాలా మంది అడిగారు అనకాపల్లికి భర్తను పెట్టారు అన్నా నీ పరిస్థితి ఏంటి నువ్వెక్కడి నుంచి పోటీ చేస్తున్నావు నువ్వెక్కడి నుంచి రేపు పోటీ చేయబోతున్నావు అని చెప్పి చాలా నేను జగన్మోహన్ రెడ్డి గారికి మాటిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వేదిక మీద నుంచి మాటిస్తా ఉన్నా నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి విష్ణుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకి డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ గా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు ఈ వేదిక మీద నుంచి అడుగుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రశ్నకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మీడియా ఛానల్స్ కానివ్వండి లేదా ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షిగా తెలియజేస్తా ఉన్నా నేను రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి విజయం కోసం ఈ ఉమ్మడి విశాఖపట్నంలో జిల్లాలో ఉన్నటువంటి పదిహేను నియోజకవర్గాల కోసం పనిచేస్తా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే చారిత్రాత్మక అవసరం ఆయన బాగుండాలి ఆయన ముఖ్యమంత్రి కావాలి దానికోసం అవసరం అయితే నేను పోటీ నుంచి తప్పుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా భగవంతుడు రాస్తాడు నేను అనేక సందర్భాల్లో చెప్పాను అమర్నాథ్ తలరాత జగన్మోహన్ రెడ్డి గారు రాస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అభిమానులకు ప్రజలకు మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి వేలాది మంది మహిళా సోదరి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలు వారి దృష్టికి తీసుకొని వచ్చి మరి వారు ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలు చేసినటువంటి సందర్భంలో వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పటికే ప్రతిష్టాత్మక రెండో అతిపెద్ద అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ అయినటువంటి అనకాపల్లికి సంబంధించి ఒక నూతనంగా ఒక కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం కానివ్వండి లేదా కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ లో ఎందుకంటే ప్రధానమైనటువంటి పట్టణంలో ఉన్నటువంటి అనకాపల్లి మార్కెట్ యార్డ్ లో షాపింగ్ కాంప్లెక్స్ లో కన్వెన్షన్ సెంటర్ కడితే బాగుంటుందని చెప్పి మార్కెట్ కమిటీ సోదరులు కానివ్వండి అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానివ్వండి అందరూ కూడా అడిగారు గౌరవ ముఖ్యమంత్రి గారిని వారిని కోరుతా ఉన్నా ఒక ఐదు కోట్ల రూపాయలు దానికి తమరు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా అలాగే పక్కనే ఇప్పుడు కసింకోటలో ఉన్నటువంటి శారదా నది మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే అసంపూర్తిగా ఆగిపోయిందో దానికి ఒక మూడు కోట్ల రూపాయలు కావాలని చెప్పి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని దాన్ని కూడా శాంక్షన్ చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నా అలాగే రేబాక నుంచి కొప్పాక వరకు డబల్ రోడ్ చేస్తే ఇప్పటికే అనకాపల్లికి సంబంధించినటువంటి కలెక్టరేట్ కానివ్వండి ఆ ప్రాంతం కాని అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది దానికి ఒక మూడు కోట్ల రూపాయలు కూడా వెచ్చించాలని చెప్పి కోరుతా ఉన్నా రెండు ప్రధానమైనటువంటి రహదారులు అనకాపలికి సంబంధించి ఏదైతే బౌలువాడ నుంచి తుంపాల వరకు వెళ్లేటువంటి రోడ్డు అలాగే తుంపాల నుంచి బొజ్జన్న కొండకు వెళ్లేటువంటి రోడ్డుకి సంబంధించి ఒక నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా అలాగే ఇక్కడే పక్కనే కసింకోటలో జగనన్న కాలనీలు నిర్మాణం చేశాం ఎనిమిది వందల ఇళ్లు నిర్మించినటువంటి ఆ కాలనీకి శారదా నది ఒడ్డున ఆ కాలనీకి రీటైనింగ్ వాల్ కూడా ఒక ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి పెద్దలందరూ కూడా కోరడం జరిగింది మరి ఈ వేదిక మీద నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారిని వాటిని శాంక్షన్ చేయాల్సిందిగా ఇంకా రానటువంటి కాలంలో మళ్లీ ఎన్నికలై మళ్లీ గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్లీ ముఖ్యమంత్రి అనకాపల్లి వచ్చినప్పుడు మరిన్ని హామీలు వారిని అడిగి నెరవేర్చుకునేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చింది Please subscribe our channel AP Power News.